కన్నడ నాట స్టార్ హీరోగా, ఛాలెంజింగ్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు దర్శన్ తూగుదీప్. తన నటనతో అశేష అభిమానులను కూడా సంపాదించుకున్నాడు. అలాంటి స్టార్ హీరో ఇప్పుడు ఒక హత్య కేసులో జైలు పాలయ్యాడు. అభిమానులకు ఆదర్శంగా, అండగా ఉండాల్సింది పోయి అభిమానినే హత్య చేసి జైల్లో ఊచలు లెక్కిస్తున్నాడు. అంతేకాదు, స్టార్ హీరోగా సకల సౌకర్యాలు అనుభవించిన ఇతను ఇప్పుడు జైల్లో దారుణ పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు. చేతులు వణికిపోతున్నాయి. ఒక్క సిగరెట్ ప్లీజ్ అంటూ పోలీసులను వేడుకుంటున్నాడు. ప్రస్తుతం దర్శన్తో సహా పదమూడు మంది నిందితులు అన్నపూర్ణేశ్వరి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఈ హత్యకు తనకు ఎలాంటి సంబంధం లేదని పోలీసులతో పదే పదే చెప్తున్నాడట దర్శన్. పోలీస్ స్టేషన్లో అసలు నిద్రపోవటం లేదట. పవిత్రతో సహా తోటి నిందితులు బిర్యానీ తిన్నా దర్శన్ మాత్రం ఖాళీ కడుపుతోనే ఉండిపోయాడట. పోలీస్ స్టేషన్లో దిగులుగా ఉంటున్న దర్శన్కు పండ్ల జ్యూస్, ఇడ్లీలు ఇచ్చినా తినలేదట. అయితే తాగటానికి ఒక్క సిగరెట్ ఇవ్వాలని మాత్రం పోలీసులను వేడుకున్నాడట. చేతులు వణికిపోతున్నాయి, ఒక్క సిగరెట్ ఇప్పించండి ప్లీజ్ అంటూ పోలీసులను అభ్యర్థించాడట ఈ స్టార్ హీరో. అయితే పోలీసులు మాత్రం దర్శన్కు సిగరెట్ ఇవ్వలేదని తెలుస్తోంది.